ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా బంధువుల్లో ఒకరండి, ఒక ఫ్యామిలీ అనమాట, చాలా ఇబ్బందులు పడేవారనమాట. అంటే ఎలా అంటే ఆర్థిక ఇబ్బందులు, అలాగే చుట్టుపక్కల వాళ్ళతోటి గొడవలు, ఇలా ఏదో ఒక సమస్య అనేది వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉండేది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా ఉండేదండి. ఇంకా నేనైతే ఈ గురువుగారి గురించి చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళైతే వెంటనే ఈ గురువుగారికి కాల్ చేశారండి. ఈ గురువుగారు అయితే వారి సమస్యలకు తగిన పూజలు చేసి మంచి పరిష్కారం చూపించారండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజన వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఇప్పుడైతే వారి సమస్యలు తీరి చాలా మనశ్శాంతిగా ఉంటున్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురువు గారండి. మీరు ఏమాత్రమూ కూడా మిస్ చేసుకోవద్దు. బాబాగారే మీకు మీ సమస్యలు తీరటానికి ఒక మార్గం చూపించారు అని అనుకుని వెంటనే ఈ గురువుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ చూడగానే ఆంజనేయ స్వామిని తాకమ్మా, నీకోసం ఒక మనిషి అయితే పరితపిస్తున్నారు, నీకోసం ఎదురు చూస్తున్నారు. అసలు ఎటువంటి శుభవార్త వినబోతున్నావు, వారి నుంచి ఎటువంటి వార్త వస్తుందో అన్నీ కూడా చెబుతానమ్మా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పేది వినుతల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో తెలుసుకుందాము. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే హైప్ అని వస్తుందండి, హైప్ కూడా నొక్కండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మీరైతే కళ్ళు మూసుకుని మీకు ఇష్టమైన వారిని తలుచుకుని బాబా గారిని తలుచుకుని ఈ సందేశం అనేది వినండి. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. నమ్మకంతో విశ్వాసంతో వినండి, మీకు తప్పకుండా కనెక్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి, ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదు. మీరు నమ్మకంతో చూస్తే మీకు తప్పకుండా కనెక్ట్ అవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరైతే యూనివర్స్ని నమ్మండి. యూనివర్స్ ఒకరిని ఒకరిని కలపటానికి హెల్ప్ చేస్తుంది. ఇక మీ మనసులో ఉన్నవారైతే మీ పేరు వారికి ఒక మంత్రంలా జపిస్తున్నారు. మీరైతే అస్సలు ఊహించలేరు ఒక మనిషి మీకోసం ఎంతగా కాలిపోతున్నారో, ఎంతగా ఏడుస్తున్నారో, ఎంతగా తపిస్తున్నారో. ఎన్నోసార్లు మీ నిశ్శబ్దాలలో పూర్తిగా తనను తాను కరిగించుకుంటున్నారు. వారి ప్రతి హృదయ స్పందనలో మీరు నివసిస్తున్నారు. వారి ప్రతి రాత్రి మీతోనే మొదలవుతుంది.
మీతోనే ముగుస్తుంది. వారి మొత్తం జీవితం కేవలం రెండు భావనలపై ముడిపడి ఉంది. మిమ్మల్ని కోల్పోయే భయం, మిమ్మల్ని పొందాలి అనే ఆశ. ఈ రోజైతే ఆ రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. ఇది మీ భవిష్యత్తుని దిశను మార్చేది. ఏ పేరైతే మిమ్మల్ని జన్మ జన్మల నుంచి ప్రేమించిందో ఆ సత్యం ఇక దాచలేరు. వారు ఎవరో అపరిచితుడు కాదు, ఏ స్వప్నం కాదు, ఏ కల్పన కాదు. మీరు ప్రతిరోజు కూడా మీ ప్రపంచంలో చూసేవారే. కానీ మీరు మాత్రం ఆ ప్రేమను ఎప్పుడూ కూడా అర్థం చేసుకోలేదు. వారైతే మీ ఆత్మలో అర్ధభాగం. చాలా శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈరోజు సాధారణమైనది కాదు. ఈరోజు స్వయంగా మీతో శివుడు మాట్లాడుతాడు. మీరైతే ఇప్పుడు సత్యం వైపుకి వెళ్తున్నారు. అది లోతుగా కదిలిస్తుంది. ఈ రోజైతే మీరు ఒక సత్యాన్ని తెలుసుకోబోతున్నారు. అది మీ ఆత్మని కంపించేది. మీరు ఊహించలేరు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మీకు అర్థం కావటం లేదు. మీరు ప్రతి రాత్రి కూడా చాలా బాధతో నిద్రపోతున్నారు. వారైతే మీ ప్రతి శ్వాసని కూడా లెక్కిస్తున్నారు. అలాగే మిమ్మల్ని కోల్పోతానేమోనని భయంతో కూడా వణుకుతున్నారు. మీరైతే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఎవరూ అర్థం చేసుకోవటం లేదు అని మీరు బాధపడుతున్నారు. కానీ ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. మీ కళ్ళ నిశ్శబ్దాన్ని కూడా వారు గమనిస్తున్నారు. కానీ మీరు మాత్రం వారిని గమనించటం లేదు. మీరు మనసులో ఇలా అనుకుంటారు, నాతో ప్రేమగా ఉండేది ఎవరు, నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు, బద్దలైన హృదయాన్ని ఎవరు అతుకుతారు అని అయితే మీరు ఇలా అనుకుంటున్నారు. మీరైతే ఈ భ్రమలో ఉండిపోకండి. ఒంటరిగా ఉన్నాను అని ఫీల్ అవ్వకండి. మీకైతే మంచి సమయం వచ్చింది. ప్రతిసారి కూడా మీరు పడిపోయినప్పుడు మిమ్మల్ని లేపటానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారిది నిస్వార్థమైన ప్రేమ. మీరు ఏమాత్రమూ కూడా గుర్తించలేకపోయారు, లేదా గుర్తించినా స్వీకరించలేకపోయారు. మీరైతే ఒక్కొక్కసారి చాలా భయపడతారు. ఎందుకంటే సత్యం చాలా అందంగా ఉండటంతో పాటు లోతైనది కూడా. మరి లోతుని ప్రతి ఒక్కరూ కూడా సంపాదించలేరు. మీరు మీ జీవితంలో అనేక సార్లు ఇలా అనుభూతి చేసి ఉంటారు. అంతా ఉన్నా కూడా ఏదో అసంపూర్ణం, నవ్వుల మధ్యలో ఏదో ఖాళీ, గుంపులో ఉన్నా సరే ఒంటరితనంగా మీకు అనిపిస్తుంది. మీరు మీరే ప్రశ్నించుకుంటారు, అందరిలో ఉన్నా ఎందుకు నాకు ఒంటరితనంగా అనిపిస్తుంది అని. అలాగే మీరు ఇలా కూడా అనుకుంటారు, బహుశా ఇది నా బలహీనత, అందుకే ఇలా ఆలోచిస్తున్నాను. ఇదైతే బలహీనత కాదండి, అది ఒక పిలుపు, ప్రేమ పిలుపు, మీ ఇష్టమైన వ్యక్తి నుండి పిలుపు. కానీ మీరైతే వారి ప్రేమని గుర్తించలేదు. కానీ మీ ఆత్మ అయితే ముందుగానే ఆ ప్రేమను గుర్తించింది. అందుకే కారణం లేకుండా మీ మనసు ఆ వ్యక్తి వైపు ఆకర్షితమవుతుంది.
అందుకే మీకు శాంతిని ఇస్తుంది. శాంతి ఏమిటి అంటే ఆత్మలు ఒకదానికి ఒకటి సంతృప్తి పరుచుకుంటాయి. వారినైతే మీరు సాధారణమైన వ్యక్తిగా వదిలేశారు. కానీ ప్రేమ అనేది ఎప్పుడూ కూడా శబ్దం చేసి రాదు, ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఉంటుంది. అది వేచి ఉంటుంది, చూస్తుంది, సహిస్తుంది. వారైతే ప్రస్తుతానికి మీతో ఏమీ మాట్లాడకపోయినా వారు మీ గురించే ఆలోచిస్తున్నారు. మీరు ఇలా కూడా అనుకుంటారు, ఆ మనిషి చాలా బలవంతుడు, చాలా శాంతవంతుడు, చాలా సాధారణుడు అని మీరు అనుకుంటారు. అలాగే వారి రాత్రులు ఎలా ఉంటాయో మీకు తెలియదు. వారు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రతి క్షణము కూడా మీ పేరునే తలుస్తూ ఉంటారు. అలాగే వారు తనలో తాను ఇలా ప్రశ్నించుకుంటారు, ఎప్పుడైనా సరే ఎప్పటికైనా సరే మీ ప్రేమ వారికి లభిస్తుందా అని, లేదా మొత్తం జీవితం మిమ్మల్ని దూరం నుంచి ప్రేమించాలా అని. కానీ వారిలో ఏమాత్రమూ స్వార్థం లేదు. వారు ఎప్పుడూ కూడా మీ సంతోషాన్ని కోరుకుంటారు. మీ మనసులో ఎప్పటికైనా సరే ప్రేమ చిగురించకుండా ఉంటుందా, మళ్ళీ మేము కలవకపోతామా అని వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. ప్రతిసారి కూడా వారు ఇలా సంఘర్షణతో ఉంటున్నారు. వారి మనసుని వారు ఇలా అడుగుతారు, తన హృదయంలో నేను ఉన్నానా లేదా అని. ప్రతి క్షణము కూడా వారి గుండె చాలా గట్టిగా కొట్టుకుంటుంది. ప్రతి క్షణము కూడా వారి కళ్ళల్లో మీ రూపురేఖలే. మిమ్మల్నే తలుచుకోవటం, ప్రతి క్షణం మిమ్మల్నే ఊహించుకోవటం. మీరు అలా కలల్లో ఊహల్లో ఉన్నప్పుడు వారైతే చాలా ఆనందపడుతున్నారు, చాలా సంతోషపడుతున్నారు. కానీ ఒక్కొక్కసారి భయపడుతున్నారు, నా మనసు వారు అర్థం చేసుకుంటారా, యూనివర్స్ మమ్మల్ని ఒకటి చేస్తుందా, యూనివర్స్ ఎలాగైనా మాకు సహాయం చేయాలి అని వారైతే ఎక్కువగా యూనివర్స్ని వేడుకుంటున్నారు. ఈ వ్యక్తి వల్ల మీకు అంతా లాభమే కానీ ఎటువంటి నష్టము అయితే ఉండదండి. ఎందుకంటే వారి ప్రేమ అనంతం, వారికి మీపై ఉన్న అభిమానం చెప్పలేనిది. అటువంటి వ్యక్తి రావటం కూడా మీ జీవితంలోకి మీ జీవితం ఎంతో బాగుంటుంది. యూనివర్స్ అయితే మీకు సహాయం చేస్తుంది. సమయం వచ్చింది, మీలో కూడా నిశ్శబ్దం మేల్కొంటుంది. పరిస్థితులు మారుతాయి, మాటలు మారుతాయి, మీరు అనుభూతి కూడా చెందుతారు. అదే మీ జీవితానికి సత్యమైన ఆధారం. ఏ ప్రేమ అయితే వేచి ఉంటుందో అదే ప్రేమ జీవితాన్ని మార్చే సామర్థ్యం కూడా ఉంటుంది. అటువంటి ప్రేమ మీ జీవితంలో ఉంది, మీకు చాలా దగ్గరగా ఉంది, మీ శ్వాస అంత దగ్గరగా. ఇప్పుడు ఈ సత్యం నుంచి మీరు పారిపోకండి, దానిని అణిచివేయటానికి ప్రయత్నించకండి. ఎందుకంటే మీరు ముందు అడుగు వేయటం వలన మీకు లాభమే గాని నష్టం ఉండదు.
మరి అంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని మీరు మీ జీవితంలోకి ఆహ్వానిస్తే మీ జీవితం అంతా కూడా ఎంతో ఆనందంగా సంతోషకరంగా మారబోతుంది. మరి యూనివర్స్ ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు వదులుకోరు అని అయితే నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, రీడింగ్ విన్నారు కదండి, చూసారు కదా. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి, ఎవరు పర్సనల్ రీడింగ్ అయితే కాదండి. రీడింగ్ కనెక్ట్ అయిన వారు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.